Students, welcome to Nag updates. తెలంగాణలో TS EAPCET 2025 రాసి తెలంగాణలోని ఇంజనీరింగ్ కాలేజీల్లో చదవాలని చెప్పేసి అనుకుంటున్న ఏపీ విద్యార్థులకు ఒక bad news అయితే వచ్చింది. ఇంతవరకు మనకు తెలంగాణలోని ఇంజనీరింగ్ కాలేజీల్లో, అదేవిధంగా ఇతర విద్యా సంస్థల్లో కూడా 15% కోటా అనేది ఒకటి ఉండేది. అందులో తెలంగాణ, ఆంధ్ర విద్యార్థులతో పాటు తెలంగాణలో గతంలో నివసించి ఉద్యోగ వ్యాపార రీత్యా ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన వారి పిల్లలు ఈ TS EAPCET రాసి సీట్లు పొందేవాళ్ళు ఆ 15% కింద. ఇప్పుడు మనకు రాష్ట్ర విభజన పూర్తయ్యి 10 ఏళ్ళు కావడంతో ఇంజనీరింగ్, అదేవిధంగా ఫార్మసీ ప్రవేశాల మీద మనకు లోకల్, నాన్ లోకల్ను నిర్ధారించడం కోసము ఒక కమిటీని అయితే నియమించడం జరిగింది. రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి గారు చైర్మన్గా, అదేవిధంగా ముగ్గురు ఐఏఎస్ అధికారులు సభ్యులుగా ఈ కమిటీని నియమించారు. ఇక వీళ్ళు డిసైడ్ చేసింది ఏమంటే, తెలంగాణ రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి కన్వీనర్ కోటాలోని 15% బీటెక్, బీఫార్మసీ సీట్లను దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా పోటీపడే అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు నిర్ధారణ చేశారు. అదేవిధంగా సిఫారసు చేయనున్నారు. దాని గురించి విధి విధానాలు రూపొందించనున్నారు. సో మొత్తం మీద మనకు ఈ 15% కోటా కింద సుమారుగా 12,000 బీటెక్ సీట్లు అయితే ఉంటాయి. వాటిల్లో ప్రస్తుత ఏపీ విద్యార్థులు 4,000 నుంచి 5,000 సీట్ల వరకు దక్కించుకుంటున్నారు. సో ఈ సీట్లు అయితే ఇప్పుడు మొత్తం అన్ని రాష్ట్రాల విద్యార్థులకు కూడా కేటాయించడం వల్ల మన విద్యార్థులు కూడా పోటీ పడి సీట్లు తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో మనము తెలంగాణలో ఇంజనీరింగ్ కాలేజీలో సీటు పొందాలంటే ఇంతకు ముందు కంటే కూడా ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడు కేవలము తెలంగాణ విద్యార్థులతో మాత్రమే పోటీపడి టాప్ 15లో ఉంటే సరిపోయేది. కానీ ఇప్పుడు అన్ని రాష్ట్రాల విద్యార్థులు కూడా పోటీ పడాల్సి వస్తుంది. సో అందరూ విద్యార్థులు ఎవరైతే టీఎస్లో ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నారో వాళ్ళు మరికొద్దిగా కష్టపడండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.